Divine sign, దైవ సంకేతం. ఆదివారం అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రెండవ తిమోతి మూడు ఒకటి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఈనాటి దైవాంశము అపాయకరమైన కాలములు. రెండవ పేతురు మూడు మూడు నాలుగు వచనములు. అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయను? పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభముననున్నట్టే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. అంత్యదినములలో మానవుల స్వభావము ఏ లక్షణాలను కలిగి ఉంటుందో తెలుపుతూ అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్పిన మాటలివి. మానవుల స్వభావములోని కొన్ని లక్షణాలు: మానవులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రుల అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉంటారు. అయితే ఇట్టి లక్షణములకు నీవు విముఖుడవై ఉండుమని పౌలు తిమోతిని కోరినాడు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని మత్తయి ఇరవై నాలుగు పన్నెండులో యేసు ఒలీవల కొండ మీద శిష్యులతో తెలిపినట్లుగా వ్రాయబడి ఉంది. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము రెండవ పేతురు మూడు పన్నెండు. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. దేవుడు మనల దీవించి ఈ అపాయకరమైన కాలంలో సంభవించే శోధనలను సహించి నిలిచి జీవ కిరీటము పొందుటకు తన కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, అంత్య దినములలోని స్వభావ లక్షణములను మా నుండి తొలగించి మేము వాటికి విముఖులమై శోధనను జయించి నీ రాకడకై కనిపెట్టుటకు కావలసిన పరిశుద్ధమైన ప్రవర్తనను మాకు దయచేయము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.